అవని తన తాళి మిస్ అయిందని కుర్చీలు చైర్స్ అన్నీ కూడా పక్కకు తీసి వెతుకుతూ ఉంటుంది ఇక అవని ఫ్రెండ్స్ అంతా కూడా అవనిని పట్టించుకోకుండా మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడు సత్య అవనిని చూస్తాడు జస్ట్ ఏ మినిట్ అని చెప్పి అవని దగ్గరకు వచ్చి అవని ఏదైనా మిస్ చేసుకున్నావా ఎందుకు అంత కంగారుగా వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవును సత్య తాలి మిస్ అయిపోయింది దానికోసమే వెతుకుతున్నాను తాలి నుంచి మిస్ అయినప్పుడు ఎన్నోసార్లు బావకు ప్రమాదం జరిగింది అర్జెంటుగా తాళి ఎక్కడ ఉన్నా సరే వెతికి తాళిని మళ్ళీ తిరిగి మెడలో వేసుకోవాలి అని చెప్పి అవని సత్యతో చెప్తూ ఉంటుంది కంగారు పడకు అవని కూడా వెతుకుతాను అని సత్య చెప్తూ ఉంటాడు సత్య అవని ఇద్దరు కలిసి టేబుల్స్ కుర్చీలు అన్నిటి కింద కూడా తాళి కోసం వెతుకుతూ ఉంటారు ఇక అవని మాత్రం తన మెడలో తాళి మిస్ అయినప్పుడు శ్రీకర్ని ఎద్దు పడవటం ఇంకొకసారి ఎవరో కత్తితో పడవటం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది దేవుడా బావ చెన్నైలో ఉన్నాడు బావకు ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని దండం పెట్టుకుంటుంది ఇక మరోవైపు శ్రీకర్ టిఫిన్ తింటాడు హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు చెన్నైలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఏసీ కూడా ఆన్లో లేదు ఏసీ ఆన్ చేద్దామని చెప్పి తడి చేతులతో స్విచ్ ఆన్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు అక్కడ బావ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో ఏంటో వెంటనే బావకు ఫోన్ చేయాలి అని అవని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది అప్పటికే శ్రీకర్ స్పృహ కోల్పోయి ఉంటాడు అవని ఫోన్ లిఫ్ట్ చేయడు ఏంటి అవని ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా మీ బావ అని సత్య అడుగుతూ ఉంటాడు అవును సత్య బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మీటింగ్లో ఉన్నాడో లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగిందో అని అవని చెప్తూ ఉంటుంది అనవసరంగా కంగారు పడుకు ఒక్కసారి మీ తాళి మిస్ అయినప్పుడు మీ బావకు ప్రమాదం జరిగింది కదా అని ప్రతిసారి అదే ఇన్సిడెంట్ జరుగుతుందని అనుకోకావని మీ బావకు ఏమీ కాదు అని సత్య చెప్తూ ఉంటాడు లేదు సత్య ఫ్యామిలీలో తాళి చాలా ఇంపార్టెంట్ సెంటిమెంట్ తాళిని తొందరగా దొరికించుకుని మెడలో వేసుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది సరే త్వరగా నీ తాళిని వెతుకుదాం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు శ్రీకర్ ఉన్న రూమ్కి వెయిటర్ కాఫీ తీసుకుని వస్తాడు శ్రీకర్ శ్రోహ కోల్పోవడం చూసి సార్ సార్ ఏమైంది సార్ అని చెప్పి శ్రీకర్ని లేపటానికి ప్రయత్నం చేస్తాడు శ్రీకర్ కళ్ళు తెరవకపోవడంతో వెయిటర్ టెన్షన్ పడుతూ రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు మరోవైపు అక్షయ పూజా మందిరం దగ్గరకు వచ్చి అమ్మ అన్నపూర్ణాదేవి కోసం ఎప్పుడు కూడా ఏమీ కోరుకోలేదు ఎలాంటి ప్రమాదం వచ్చినా కూడా కంటే ముందు అలర్ట్గా ఉండి నువ్వే కాపాడుతూ వచ్చావు అలాగే కుటుంబ సభ్యులందరినీ కూడా నువ్వే కాపాడాలి తల్లి ఎందుకంటే కుటుంబ సభ్యులందరూ కూడా నిన్ను ఎంతగానో నమ్మి నీకు పూజలు చేస్తూ ఉంటారు అలాంటి కుటుంబానికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడు తల్లి పడుకుంటే నాన్నకు ఏదో ప్రమాదం జరిగినట్టు పీట కలవచ్చింది నాన్నకు ఏదైనా జరిగితే అమ్మ బ్రతకదు అమ్మ నాన్న ఈ మధ్యన దగ్గరయ్యారు వాళ్ళిద్దరిని మళ్ళీ దూరం చేసి అనాధనం చేయొద్దు నాన్న అందరిలాంటి నాన్న కాదు చాలా గొప్ప మనసున్న నాన్న కొన్ని రోజుల క్రితమే నాన్న అనే పిలుపుకి దగ్గరయ్యాను తల్లిదండ్రులను నువ్వే ఎప్పుడు కాపాడుతూ తల్లి అని చెప్పి అక్షయ దేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక శ్రీకర్ని చూసిన రూమ్ బాయ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని తీసుకుని వస్తాడు డాక్టర్ శ్రీకర్కి చెక్ చేస్తూ ఉంటాడు ఇక అవని సత్య ఇద్దరు కూడా కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వీళ్ళిద్దరూ ఏం వెతుకుతున్నారు పదండి వెళ్ళి కనుక్కుందాం అని చెప్పి అవని సత్య దగ్గరికి వెళ్తారు ఏం వెతుకుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు అవని తాలిపోయిందంట అవనికి తాలి సెంటిమెంట్ అంట అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఏంటి అవని రోజుల్లో ఫ్యాషన్గా తాళిని తీసేసి నల్ల పూసలు వేసుకుని తిరుగుతున్నారు అలాంటిది నువ్వు తాళి కోసం ఇంతలా బాధపడుతున్నావా అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు మీరు ఫ్రెండ్స్ కాబట్టి మీకు చాలా నార్మల్గా సమాధానం చెప్తున్నాను ఇంకొకలైతే కనుక గనుక చాలా ఫాస్ట్గా సమాధానం చెప్పాల్సి ఉండేది తాళి చాలా సెంటిమెంట్ అర్జెంటుగా తాళి పోయింది వెతకండి అందరూ అని చెప్పి అవన్నీ చెప్తుంది అందరు కూడా తాళి కోసం వెతుకుతూ ఉంటారు మరోవైపు డాక్టర్ శ్రీకర్కి ట్రీట్మెంట్ చేస్తారు ఇక డాక్టర్ శ్రీకర్కి ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్ వేస్తారు అప్పుడే అవని తాళి సత్య కనిపిస్తుంది అవని మీ తాళి అని సత్య పిలుస్తూ ఉంటాడు ఇక దాంతో అవని పరిగెత్తుకుంటూ వచ్చి సత్య దగ్గర నుంచి తాళి తీసుకుని కళ్ళకు అద్దుకుని తాళికి నమస్కారం చేసుకుని వెంటనే మెడలో వేసుకుంటుంది అప్పుడే శ్రీకర్ కూడా సృహలకి వస్తాడు ఏం జరిగింది సార్ అని చెప్పి రూమ్ బాయ్ అడుగుతూ ఉంటాడు తడి చే చేతులతో కరెంట్ స్విచ్ వేశాను షాక్ కొట్టింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు కూడా ఇదే హోటల్లో ఉంటాను సార్ అందుకని చెప్పేసి వెంటనే బాయ్ దగ్గరికి వచ్చాడు కాస్త జాగ్రత్తగా ఉండండి సార్ అని డాక్టర్ చెప్తూ ఉంటారు కాసేపు రెస్ట్ తీసుకుని మీరు బాగా నీరసంగా ఉన్నారు అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక బాయ్ కూడా మీకు తీసుకొచ్చిన కాఫీ చల్లారిపోయింది సార్ వేరే కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు అవని తన తాళిని గురించి అందరికీ చెప్తూ ఉంటుంది తాళి మెడలో ఉన్నంత కాలం భర్తలు సంతోషంగా ఉంటారు కానీ ఆ విషయం తెలియక కాలం వాళ్ళంతా తాళిని తీసి ఫ్యాషన్గా రోడ్ల మీదకు వెళ్తున్నారు అది అంత మంచిది కాదు అని అవని చెప్తూ ఉంటే సత్య అదంతా వింటూ అవని నేను చూస్తుంటే బాగా జలసనిపిస్తుందని చెప్పి చెప్తూ ఉంటాడు ఇంకా మరోవైపు శ్రీకర్ ఫోన్ చూసుకుంటాడు అవని ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసింది ఫంక్షన్కి వెళ్తా అని చెప్పింది కదా అని శ్రీకర్ మనసులో అనుకుని వెంటనే అవనికి రిటర్న్ కాల్ చేస్తాడు అవని సత్యతో మాట్లాడుతూ ఉంటుంది ఫోన్ చూసుకుని బావ ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడే వస్తాను మాట్లాడి అని అవని పక్కకు వెళ్తుంది సత్య కూడా అవని వెనకే వెళ్ళి అవనిని శ్రీకర్తో ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటాడు బావా ఏంటి బావా ఇన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయలేదు నువ్వు ఎలా ఉన్నావు ఏమైంది ఎందుకు లిఫ్ట్ చేయలేదు కంగారుగా ఉంది చెప్పు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం లేదు అవని మీటింగ్లో ఉన్నాను అందుకే లిఫ్ట్ చేయలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు నువ్వు చెప్పేది నిజమే బావా అని అవని అడుగుతూ ఉంటుంది అబద్ధమే చెప్తున్నాను అవని ఎందుకంటే కరెంట్ షాక్ కొట్టిందని తెలిస్తే నువ్వు అక్కడ కంగారు పడతావు తెలుసు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు అవును అవుని బాగానే ఉన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఎందుకలా అడుగుతున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు తాలిపోయిన విషయం నీకు చెప్తే నువ్వు కంగారు పడతావు బావా అందుకే కూడా చెప్పను అని అవని మనసులో అనుకుని ఏం లేదు బావా ఎందుకో కాస్త భయంగా అనిపించింది అని అవన్నీ చెప్తూ ఉంటుంది నువ్వేం కంగారు పడుకు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయి ఈవినింగ్ కల్లా ఇంటికి వస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బావ అని చెప్పి అవని అంటుంది ఇక సత్య అవని దగ్గరికి వచ్చి ఆ యూ కూల్ అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు బావతో మాట్లాడిన తర్వాత మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అవని సత్య తాళి దొరకటానికి నువ్వే కారణం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది నీ తాళిని వెతికి ఇవ్వాల్సి వస్తుంది అనుకోలేదు అవని నీకు తాళి కడదాం అనుకున్నాను అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు సరే అవని చాలా లేట్ అయిపోయింది అందరికీ ఆఫ్ ఇచ్చి ఎవరెళ్ళకు వాళ్ళు బయలుదేరతాం అని సత్య చెప్తూ ఉంటే సరే సత్య అని చెప్పి అవని అంటుంది ఇక ఫ్రెండ్స్ అంతా కూడా ఒక దగ్గర గ్యాదర్ అవుతారు ఇన్ని సంవత్సరాల తర్వాత అంతా కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు మళ్ళీ విడిపోనందుకు బాధగా ఉంది కూడా అని మరికొందరు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం అంతా ఫ్యామిలీస్తో కలుసుకుందాం ఈసారి అయితే భావన తీసుకురాలేకపోయాను తప్పకుండా నెక్స్ట్ ఇయర్ తీసుకొస్తాను అని అవన్నీ చెప్తూ ఉంటుంది సత్య నువ్వు కూడా నీ వైఫ్ని తీసుకుని నెక్స్ట్ టైం రావాలి అని అవని చెప్తూ ఉంటుంది సత్య ఎప్పటికీ తన వైఫ్ని తీసుకురాలేవుడు అని సత్య ఫ్రెండ్ అవనికి చెప్తూ ఉంటే ఏయ్ ఎందుకు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది రే నువ్వు ఆగ్రా వాడి మాటలు పట్టించుకోక అవని ఎప్పటికీ ఇక ఈ జీవితం మొత్తం నువ్వే భారీగా ఊహించుకుంటానే కానీ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాను అవని అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే అవనిని చంపడం కోసం వికీ పంపించిన రౌడీ అవనికి గన్ గురి పెడతాడు అప్పుడు సత్య అతన్ని చూస్తాడు అవనిని షూట్ చేయబోతూ ఉంటే అవనిని పక్కకు లాగేస్తాడు దాంతో బుల్లెట్ సత్యకు తగులుతుంది సత్య సత్య అని చెప్పి అవని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఎవరు అవనిని షూట్ చేయాలనుకున్నారని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఒరే వాడు అక్కడే ఉన్నాడు వెళ్ళంరా వెళ్ళి వాడిని పట్టుకోండి అని సత్య చెప్తూ ఉంటాడు ఇప్పుడు వీళ్ళకు దొరికితే చంపేస్తారు ముందు ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అవనిని మరెప్పుడైనా చంపొచ్చని రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు కాకపోతే రౌడీ చేతిలో ఉన్న అవని ఫోటోను మాత్రం అక్కడే పడేస్తాడు అవని ఫ్రెండ్స్ అంతా కూడా అక్కడికి వెళ్ళేసరికి అవని ఫోటో అక్కడ కనిపిస్తుంది ఫోటోని తీసుకుని అవని వాళ్ళ దగ్గరికి వస్తారు అవని కూడా నిన్ను చంపడం కోసమే వచ్చాడు వాడి దగ్గర ఈ ఫోటో కూడా ఉంది అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు లేదు వాడెవడో చంపడానికే వచ్చుంటాడు వాడిని వాదించిన కేసుకు సంబంధించిన వాళ్ళు ఏంటని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు లేదు సత్య వాడు వంటలు చంపడానికే వచ్చాడని అవన్నీ చెప్తూ ఉంటుంది సరే ఆ విషయాలన్నీ తర్వాత అయితే మాట్లాడుకుందాం ముందు సత్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సత్యను హాస్పిటల్కి తీసుకెళ్తానున్న అవని ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది అవని ఫంక్షన్ కని చెప్పి వెళ్ళేటప్పుడు లావణ్య నిహారిక మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది అవని కాలేజ్ ఫ్రెండ్స్ని కలవడం కోసం అని వెళ్ళింది ఇంకా రాలేదు నిహారిక లావణ్యలేమో ఇందాకలా అలా మాట్లాడారు శ్రీకర్ కూడా ఇంట్లో లేడు అసలు ఏం జరుగుతుందో ఏంటో అని వేదవతి కంగారు పడుతూ అవనికి ఫోన్ చేస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి